జాబ్ ఆఫర్ లెటర్నా ఎవరికక్క అని అంబిక పద్మాక్షిని అడుగుతూ ఉంటుంది అదే చూస్తున్నాను అని పద్మాక్షి లెటర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ కిందికి వస్తూ ఉంటాడు ఎవరికమ్మ జాబ్ ఆఫర్ అని సహస్ర అడుగుతూ ఉంటుంది ఇక పద్మాక్షి జాబ్ ఆఫర్ లెటర్ తీసుకెళ్లి విహారీ మొహం మీద విసిరేసి ఏంటి విహారీ ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏమైంది పద్మాక్షి అని కాదంబరి అడుగుతూ ఉంటుంది ఇన్ని రోజులు ఇంట్లో ఉన్న శనిని ఆఫీస్కి తీసుకెళ్లి నెత్తి మీద పెట్టుకుంటారా ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి కాదంబరి అడుగుతూ ఉంటుంది ఈ ఇంటికే అడ్డం అనుకున్న అరిష్టాన్ని తీసుకొచ్చి పెట్టిన లక్ష్మి గురించి అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది అత్తయ్య నేను లక్ష్మికి ఊరికే జాబ్ ఇవ్వట్లేదు తనకున్న క్వాలిఫికేషన్ చూసిస్తున్నాను తను నేను ఇచ్చే జాబుని హ్యాండిల్ చేయగలదు అని చెప్పి విహరి చెప్తూ ఉంటాడు అలా అని చెప్పి కుక్కను తీసుకొచ్చి కనకాపు సింహాసనం మీద కూర్చోబెడతావా ఏంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది సహస్ర నేను చెప్పే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకొనువు నేను నీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం లక్ష్మి ఈ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఈరోజు మన కళ్ళెదురుగా ఉన్నాయంటే దానికి కారణం లక్ష్మి దానికి గాను నేను లక్ష్మికి ఇస్తున్న గిఫ్ట్ ఇది మన స్టేటస్ కాపాడిన లక్ష్మికి నేను ఈ జాబ్ ఆఫర్ లెటర్ ఇస్తున్నాను అని విహారి చెప్తూ ఉంటాడు ఎవరు అవునన్నా కాదన్నా లక్ష్మికి ఈ జాబ్ ఇచ్చి తీరుతాను అని విహారి చెప్తూ ఉంటే పదో పరకో ఇచ్చి వదిలించుకునే కడికి జాబ్ ఇవ్వటం అవసరమా అని ఇంట్లో వాళ్ళ అందరి ఒపీనియన్ అని అంబిక చెప్తూ ఉంటుంది ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా లక్ష్మికి ఎలా ఉద్యోగం ఇస్తామని మీ అత్తయ్య వాళ్ళ ఒపీనియన్ విహారి అని చారుికేశా అంటూ ఉంటాడు ఏమీ రాని మీకే ఉద్యోగం ఇచ్చినప్పుడు లక్ష్మి లాంటి వాళ్లకు ఉద్యోగం ఇస్తే మేమేమంటాము అని వసుధ చెప్తుంది నా శత్రువులు ఎవరో కాదే నా భార్య అని చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు బిజినెస్ రన్ చేస్తుంది వాడు ఎలాంటి వాళ్ళను ఉద్యోగంలో తీసుకోవాలో తీసుకోకూడదో ఆలోచించుకోవాల్సింది వాడు మీరందరూ ఎందుకు మాట్లాడుతున్నారు అని భక్త వచ్చలో అంటూ ఉంటాడు లక్ష్మి జాబ్ ఆఫర్ లెటర్ నేను ఇస్తున్నాను తీసుకో అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ పద్మాక్షి సహస్ర అంబిక వైపు చూస్తూ ఉంటుంది లక్ష్మి నేను నీకు ఇస్తున్నాను తీసుకో అని విహారి చెప్పడంతో లక్ష్మి విహారి చేతిలో నుంచి జాబ్ ఆఫర్ లెటర్ తీసుకొని చూసుకొని సంతోషపడుతూ ఉంటుంది విహారీ బాబు లక్ష్మమ్మకు ఈరోజు జాబ్ ఇచ్చాడు రేపు మంచి భవిష్యత్తును కూడా ఇస్తే బాగుండు అని చెప్పి పండు అనుకుంటూ ఉంటాడు మంచి పని చేశావు నానా అని చెప్పి యమున విహారీకి చెప్తూ ఉంటుంది అది ఇంట్లో ఉంటేనే విహారీకి దగ్గర అవ్వాలని చూస్తుంది అలాంటిది ఆఫీస్కి వెళ్తే ఏం చేస్తుందో ఇంకెంత దగ్గర అవుతుందో అని అంబిక సహస్రకు చెప్తూ ఉంటుంది పిని అది ఎలాగైనా ఆఫీస్కి వెళ్ళకూడదు అని సహస్ర చెప్తూ ఉంటే అదంతా నేను చూసుకుంటాను వీలు దొరికినప్పుడల్లా దాన్ని అవమానిద్దాం అని సహస్ర అంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు ఇక చారికేశ అంబిక దగ్గరకు వచ్చి నిన్ను చూస్తుంటే జాలనిపిస్తుంది మొన్న ఐటీ రైడ్స్ దరిగినప్పుడు విహారీని పొగరు అనిచాడు నీ ప్రియుణ్ణి అరెస్ట్ చేపించి నీ ఆహం దించాడు ఇప్పుడు విహారీ లక్ష్మికి ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చి నీ ఉద్యోగాన్ని కట్ చేస్తాడేమో అని చెప్పి చారికేష అంబికను అంటూ ఉంటాడు నిన్ను మాట్లాడొద్దని చెప్పానా అని అంబిక అంటూ ఉంటుంది ఇక లక్ష్మి ఆఫీస్కి వస్తే నీ స్కాములు నీ కుట్రలు అన్నీ బయటపడతాయేమో అప్పుడు నీ ఉద్యోగం గోవిందా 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 అని చారుకేశ అంబికకు చెప్తూ ఉంటాడు నువ్వు నన్ను ఇరిటేట్ చేయకు అని అంబిక చారుకేష్ను అంటూ ఉంటే నీ కోపము ఇరిటేషన్ అంతా కూడా ఆఫీస్కి వస్తున్న ఆ లక్ష్మి మీద చూపించు నా మీద కాదు అని చారుకేశ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఇక లక్ష్మి జాబ్ ఆఫర్ లెటర్ని దేవుడి దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే పండుగ కూడా వచ్చి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు లక్ష్మమ్మ విహారి బాబు నీకు ఇప్పుడు ఉద్యోగం ఇచ్చినట్టుగానే రేపు తన మనసులో కూడా నీకు చోటిస్తే బాగుండు నీ మనసులో ఉన్న ప్రేమను విహారీ బాబు అర్థం చేసుకుంటే బాగుండు లక్ష్మమ్మ దేవుడు మీ ఇద్దరిని కలపడం కోసమే సహస్రమ్మతో విహారీ బాబు పెళ్లి ఆపినట్టున్నాడు అని పండు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక లక్ష్మి జాబ్ ఆఫర్ లెటర్ తీసుకొని ఆఫీస్కి వెళ్తూ ఉంటే అప్పుడే యమున హారతి తీసుకొని వచ్చి లక్ష్మి ఆగు అని చెప్పి అంటూ ఉంటుంది ఏంటమ్మా ఇదంతా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది మొదటిసారిగా ఉద్యోగానికి వెళ్తున్నావు కదా నీకు హారతి ఇస్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది ఎందుకమ్మా ఇదంతా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది ఇక యమున లక్ష్మికి హారతిస్తూ ఉంటుంది అప్పుడు పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు చూసావా అదేదో యుద్ధానికి పోతున్నట్టు దానికి హారతిచ్చి మరీ పంపిస్తుంది అని అంబిక పద్మాక్షికి చెప్తూ ఉంటుంది ఇక పద్మాక్షి కోపంగా యమున దగ్గరకు వచ్చి హారతి పళ్ళని విసిరి కొడుతుంది ఇంటి వదిన ఇదంతా శుభమా అని హారతిస్తుంటే అని చెప్పి యమున అంటూ ఉంటుంది శుభమా అని హారతిస్తున్నావా అది ఎవరు పని మనిషి ఇంట్లో ఉన్న కోడల్ని పట్టించుకోవడం తెలియదు కానీ ఎవరో పని మనిషికి హారతిస్తున్నావా దీని ఎప్పుడూ ఒక మాట అనవు దీన్ని నెత్తిన పెట్టుకుంటావు నీ క్లాస్ వాళ్ళంటే ఇష్టం నీ లో క్లాస్ బుద్ధులు ఎక్కడికి పోతాయి అందుకే నువ్వు లో క్లాస్ వాళ్ళని సపోర్ట్ చేస్తావు అని పద్మాక్షి అంటూ ఉంటే వదిన పాపం ఆఫీస్కి మొదటిసారిగా వెళ్తుందని చెప్పి హారతిస్తున్నాను అని ఎమున చెప్తూ ఉంటుంది పాపమా అని పద్మాక్షి అంటూ ఉంటే అడిగే అడిగేవాళ్ళు లేకే ఈ ఇల్లు ఇలా తయారైంది అక్క లేకపోతే ఈ ఇంట్లో పనోళ్ల రాజ్యమే అవుతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది తాను దూరటానికే సందు లేదు కానీ మెడకో డోల్ అన్నట్టు ఈవిడ ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటే మనం చోద్యం చూస్తూ ఉండాలా అని పద్మాక్షి అంటూ ఉంటే అమ్మా ఏమైనా అంటే నన్ను అనండి యమునమ్మని అనకండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది నేను ఎవరిని అనాలో ఎవరు నన్నకూడకూడదో కూడా పని వాళ్లే చెప్పాల్సి వస్తుంది అని పద్మాక్షి అంటూ ఉంటే ఎందుకక్క చిన్న విషయానికి నోరేసుకొని మాట్లాడతావు అని వస్తా అంటూ ఉంటుంది నీకు నా నోరే కనపడుతుంది వీళ్ళు చేసే పనులు కనిపించట్లేదు అని పద్మాక్షి అంటూ ఉంటుంది సరే అక్క లోపలికి వెళ్ళు అని చెప్పి వస్తుదో చెప్తూ ఉంటుంది వదినా మీరు కూడా లోపలికి వెళ్ళండి లక్ష్మి నువ్వు ఉద్యోగానికి వెళ్ళాలి కదా వెళ్ళు అని వసదో చెప్తూ ఉంటుంది ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇది ఇంట్లోనే విహారితో రాసుకు పూసుకు తిరుగుతూ ఉంటే తట్టుకోలేక కంపరంగా ఉంది అలాంటిది ఆఫీస్కి వెళ్ళి విహారితో రాసుకు పూసుకు తిరుగుతూ ఉంటే ఎంత కంపరంగా ఉంటుందో సహస్రైతే అయితే మరీ ఇరిటేట్ అవుతుంది అని పద్మాక్షి అంబికకు చెప్తూ ఉంటుంది అక్క ఎవరిని ఎక్కడ పడేయాలో అక్కడే పడేయాలి అని అంబిక చెప్తూ ఉంటుంది నువ్వు ఎలాగో ఆఫీస్కే వెళ్తావు కదవే దాన్ని విహారీ దగ్గరకు వెళ్లకుండా చూడు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అక్క అది ఇక్కడ పని మనిషే అక్కడ కూడా పని మనిషే దాని ఆటలు నా దగ్గర సాగవు అని అంబిక చెప్తూ ఉంటుంది ఒక్కసారి విహారికి నా కూతురు సహస్రకి పెళ్ళి జరగనివు ఆ తరువాత విహారిని నా గుప్పెట్లో పెట్టుకొని లక్ష్మితో పాటు ఆ యమునను కూడా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాను అప్పటి వరకు వీళ్ళ వేషాలన్నీ సాగుతాయి సాగనిస్తాను అని పద్మాక్షి అంబికకు చెప్తూ ఉంటుంది అలా జరిగితే నేనేలా ఊరుకుంటానక్క అప్పుడు ఈ సామ్రాజ్యం అంతా నీ గుప్పెట్లోకి వస్తుంది కదా విహారి పెళ్ళి జరగగానే చిన్న చిన్నగా నిన్ను అనగదొక్కుతాను నేను స్థాపించుకున్న సామ్రాజ్యాన్ని నా గుప్పెట్లోకి తెచ్చుకుంటాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే పద్మాక్షి అంబికను చూసి అంబిక ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఏం లేదక్క నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది నా సపోర్ట్ కూడా నీకు ఎప్పుడు ఉంటుంది అంబిక అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆదికేశవులు ఒంటరిగా కూర్చొని ఉంటాడు అప్పుడు గౌరీ ఆదికేశోలు దగ్గరికి కాఫీ తీసుకొని వచ్చి కాఫీ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే ఆదికేశోలు గౌరీ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి బాబాయ్ ఈ స్వీట్ తీసుకోండి అని చెప్పి చెప్తూ ఉంటుంది స్వీట్ తీసుకొని ఏంటమ్మా సిటీ నుంచి ఎప్పుడు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటారు నిన్ననే వచ్చాను బాబాయ్ అని చెప్పి ఆ అమ్మాయి చెప్తూ ఉంటుంది అవునమ్మా స్వీట్ ఇచ్చావు ఏంటి విశేషం అని ఆదికేశాలు అడుగుతూ ఉంటాడు నాకు పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చింది బాబాయ్ నన్ను ఆశీర్వదించండి మీ ఆస్తవాసి మంచిది అని ఆ అమ్మాయి అంటూ ఉంటే విజయోత్తు అని చెప్పి ఆదికేశాలు అంటూ ఉంటాడు మా అమ్మాయి కనకాన్ని కూడా బాగా చదివించాను మంచిగా ఉద్యోగం చేస్తే పెద్ద కంపెనీలోనే ఉద్యోగం వచ్చి ఉండేది అని ఆదికేశాలు చెప్తూ ఉంటాడు కానీ నేనే పెళ్లి చేసి పంపించేశాను అని ఆదికేశాలు అంటూ ఉంటే అవునయ్య ఎవరో తరుగుతున్నట్టే అమ్మాయికి పెళ్లి చేసి అల్లటితో పాటు అమెరికా పంపించావు అని గౌరీ చెప్తాను ఉంటుంది అమ్మా మగవాళ్లతో సమానంగా ఆడదానివైనా కూడా ఉద్యోగం చేయటానికి సిటీకి వెళ్తున్నావు మీ నాన్న పేరు నిలబెట్టాలి అని ఆదికేశాలు చెప్తూ ఉంటే సరే బాబాయ్ అని చెప్పి ఆ అమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక లక్ష్మి ఆఫర్ లెటర్ తీసుకొని ఆఫీస్ దగ్గరకు వెళ్తుంది ఎదురుగా వినాయకుడు కనిపిస్తాడు వినాయకుడి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకుంటుంది దేవుడా నా జీవితాన్ని ఎన్నో మార్పులు తిప్పావు ఇప్పుడు మళ్ళీ కొత్త జీవితంలో అడుగు పెట్టేలా చేశావు ఇకపైన నా జీవితం మూడు పువ్వులు ఆరు కాయల్లా ఉండేలా నువ్వే చూసుకోవాలి అని చెప్పి లక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకొని రిసెప్షన్ దగ్గరకు వెళ్ళి హెచ్ఆర్సార్ ఆఫీస్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది స్ట్రైట్గా గా వెళ్ళి లెఫ్ట్కి తిరగండి అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తూ ఉంటుంది ఇక లక్ష్మి తన జాబ్ ఆఫర్ లెటర్ని సార్కి ఇస్తుంది న్యూ జాయినింగ్ సార్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది రాము ఇలా రా అని చెప్పి హెచ్ఆర్ సార్ పిలిచి అతని చేతిలో ఉన్న కాఫీ మంచినీళ్ళు లక్ష్మి చేతికి ఇచ్చి ఎదురుగా ఉన్న అందరికీ ఇచ్చేసి రపో అని చెప్పి చెప్తూ ఉంటే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది నేను చెప్పింది చెయ్యి అని చెప్పి హెచ్ఆర్ చెప్పడంతో లక్ష్మి వాటన్నింటినీ తీసుకెళ్ళి ఆఫీస్లో పనిచేస్తున్న అందరికీ కాఫీలు మంచినీళ్ళు అందిస్తూ ఉంటుంది ఇక లక్ష్మి హెచ్ఆర్ ఆఫీసర్ దగ్గరకు రాగానే ఇచ్చేసావా అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇచ్చాను సార్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక మీదట నేను ఏం చెప్తే అది చెయ్యాలి నీకేమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతూ ఉంటారు ఏమీ లేదు సార్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది సరే ఈ ఫైల్ తీసుకెళ్ళి కాన్ఫరెన్స్ ఆఫీస్లో ఇచ్చేసిరా అని చెప్పి ఫైల్ని లక్ష్మి చేతిలో పెడతారు ఇక లక్ష్మి ఫైల్ చెక్ చేసుకుంటూ కాన్ఫరెన్స్ రూమ్లో ఉన్న విహారీ దగ్గరకు వెళ్తుంది విహారీ గారు ఇదిగోండి ఫైల్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది నువ్వు ఫైల్ తీసుకొచ్చావేంటి అని చెప్పి విహారి అడుగుతూ ఉంటారు హెచ్ఆర్ సార్ ఇచ్చిరమ్మన్నారు అని చెప్పి వి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఒక్క నిమిషం ఆగండి అని కాన్ఫరెన్స్లో ఉన్న వాళ్ళకు విహారి చెప్పి ఇక లక్ష్మిని తీసుకొని హెచ్ఆర్ ఆఫీసర్ దగ్గరకు వెళ్తాడు లక్ష్మికి ఈ ఫైల్ ఎందుకు ఇచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు తను ఆఫీస్ పని చేయడానికే కదా వచ్చింది అని చెప్పి హెచ్ఆర్ ఆఫీసర్ అంటూ ఉంటారు అలా అని చెప్పి ఎవరు చెప్పారు లక్ష్మి నీ జాబ్ ఆఫర్ లెటర్స్ సార్కి ఇచ్చావా అని విహారి అడుగుతూ ఉంటాడు ఇచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఒకసారి లెటర్ చూసారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు లేదు సార్ తను కట్టుబొట్టు చూసి తను పనిచేయడానికి వచ్చింది అనుకున్నాను అని హెచ్ఆర్ సార్ చెప్తూ ఉంటారు ఒక్కసారి ఆ జాబ్ ఆఫర్ లెటర్ ఓపెన్ చేసి చూడండి అని చెప్పి విహారీ చెప్పడంతో హెచ్ఆర్ సార్ జాబ్ ఆఫర్ లెటర్ని ఓపెన్ చేసి చూసి షాక్ అవుతాడు సారీ సార్ సారీ మేడం అని చెప్పి లక్ష్మికి చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్